తింటా స్వీటు? ఇక పెనుగొండ గజ్జికాయ ఫేమస్.
చిరునవ్వులతో మమ్ము దీవించండి, దీవించండి నింగిలోన.
బాగున్నదా?
ఓటు ఎవరికి వేస్తానన్నాడు.
సైకిలేనా?
బాగా ఇష్టం అండి వాడికి. వదలడండి, ఇంకా దూకేస్తాండి ఇటు అటు.
మరి మేమంటే అభిమానం బాగా అయితే.
రాగమనురాగం తీయనిది మా గుండెల గుడిలో.
టికెట్ టీ పట్టుకు. హలో సార్, ఫోన్ చేయమరో. గొడవల్లి నాగరాజ్ అని మన చింతపూరు హ్యాండిక్యాప్టెడ్ ఉన్నారు కదా, అతను అదే పాపం ఫాదరు మదరు వాళ్ళ బ్రదరు నలుగురు ఉంటారు ఇంట్లో, ఇల్లు లేదని. లాస్ట్ టైం గవర్నమెంట్ లో తిప్పలు ఇచ్చారని అంటున్నారు, పోయి పొలాల్లో ఇచ్చారు. చంద్రమండలం మీదకైనా వెళ్ళొచ్చేమో కానీ వీళ్ళకి ఇచ్చిన ఇంటి పట్టా దగ్గరికి వెళ్ళలేరు. అందుచేత ఏంటంటే ఒకవేళ ఆ పనికిరానిటువంటి పట్టా ఎందుకు పనిచేసేది, నాలుగు గీసుకోవడానికి కూడా పనిచేయదు. ఒకసారి పాపం వీళ్ళు దివ్యాంగులు మన చింతపూరులోనే ఇక్కడే మనకి ఏదో ఒక సైటు చూసి స్పెషల్ కేర్ తీసుకుని చేయండి పాపం. మళ్ళీ నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి మళ్ళీ తర్వాత. మందులు పర్ఫెక్ట్గా వాడించు. ఒకవేళ ఏదైనా హెల్ప్ కావాలంటే చెప్పు, ఆ మందులు ఏమైనా ఇప్పించి కూడా ఏమైనా కావాలంటే నేను ఇప్పిస్తాను మందులే. Okay right.
ఆప్యాయతన్నది లేని నాడు ఆ మనిషి బతుకసలు బతుకే కాదు. వీడి.